అందరికీ నమస్కారం మిత్రులారా. గుండె దడ అంటే గుండె అదురుతూ ఉంటుంది అన్నమాట. ఈ పాల్పిటేషన్స్ అంటారు యాక్చువల్గా. అంటే మీకు అదిరేటువంటి ఆ గుండె చప్పుడు ఇక్కడ తలలో తెలుస్తుంది, దడ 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 కొట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి గుండె దడ రాగానే చాలా భయపడిపోతారు జనాలు, ఏదో హార్ట్ నాకేదో అయిపోతుందని చెప్పి. ఎప్పుడు లేని బీపీ అప్పుడు పెరుగుతుంది వాళ్ళకి. అంటే ఇది రావడానికి హార్ట్లో ఉండేటువంటి ఆ ఛాంబర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ చాలామందికి ఈ అయోటిక్ స్క్లెరోసిస్ అంటారు. కాస్త ఏజ్డ్ వాళ్ళకి ఉన్నటువంటి అయోటిక్ వాల్వ్ కాస్త షింక్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లం ఉండడం ఒకటి. ప్లస్ దాంట్లో ఎలక్ట్రిక్ సర్క్యూట్ ఉంటుంది, నోడ్స్ ఉంటాయి, ఎస్ఏ నోడ్, ఏవి నోడ్ అని చెప్పి. ఆ నోడ్స్లో బండిల్ బ్రాంచ్ దాంట్లో బ్లాకేజ్ లాంటివి ఉండడం ఒకటి అంటారు. ఇంకొకటి కింద ఉన్నటువంటి వెంట్రికల్ ఏదైతే ఉంటుందో ఆ వెంట్రికల్ స్వెల్లింగ్ రావడం ఒకటి. వెంట్రికులర్ స్వెల్లింగ్ లెఫ్ట్ వెంట్రికలే ఉంటుంది, ముఖ్యంగా ఎడం వైపు ఉన్నటువంటి గుండె కింది గది దాంట్లో అది స్వెల్లింగ్ ఉండడం వల్ల వస్తుంది కార్డియోమెగలీ. ఈ కండిషన్ అది వస్తూ ఉంటుందని చెప్తారు. కొన్నిసార్లు హార్ట్లో ఏ ప్రాబ్లం లేకపోయినా కానీ మన బాడీలో పైత్యం బాగా ఎక్కువైనా కానీ ఈ ప్రాబ్లం వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మనం టెన్షన్, స్ట్రెస్ ఎక్కువ పడ్డా వస్తూ ఉంటాయి. సో ఇటువంటి పాల్పిటేషన్స్ మన హార్ట్ కొట్టుకునేటువంటి రిథమ్ ఏదైతే ఉందో ఆ రిథంలో మార్పుల వల్ల బేసికల్గా ఈ పాల్పిటేషన్స్ తెలుస్తూ ఉంటాయి. ఈ గుండె దడ చెప్పేది ఏంటంటే, ఎందుకు ఇవి ఇంపార్టెంట్ అంటే మనకు హార్ట్ బీట్లో చేంజ్ రాకపోతే చాలా వరకు హార్ట్ అటాక్ వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ, రాదు. చాలా వరకు బీట్లో చేంజ్ లేకపోతే వచ్చేటువంటి అవకాశాలు చాలా వరకు ఆపేయచ్చు మనం. ముందు మనకు తెలియదు కదా, తెలియకపోతే మనం బాగానే ఉన్నాం కదా అనే ఫీలింగ్లో ఉంటాం. అది ఏదైనా వచ్చిందనుకోండి, లేనిపోని ఆలోచనలు తెచ్చి మనమే టెన్షన్ పెంచేసుకొని హార్ట్ ప్రాబ్లం తెచ్చుకుంటాం. అందుకని ఈ హార్ట్ బీట్ పాల్పిటేషన్ అనేది అందుకు ఇంపార్టెంట్. ఈ పాల్పిటేషన్స్ కొంతమందికి వస్తూ ఉంటాయి, సడన్గా వస్తుంటాయి, ఎందుకు వస్తుందో తెలియదు. రెగ్యులర్గా కొంతమందికి వస్తాయి, కొంతమందికి రోజులో చాలాసార్లు వస్తాయి. కాబట్టి ఇటువంటి పాల్పిటేషన్స్ రాకుండా మనం ప్రివెంట్ చేయగలిగితే కొంతవరకు మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు అవుతుంది. ఈ హార్ట్ పాల్పిటేషన్ తగ్గడానికి మెడిసిన్ ఎక్కడికి పరిగెత్తకండి, మన మెడికల్ షాపే, మన యూనివర్సల్ మెడికల్ షాప్ వంటిల్లు, వంటింట్లో ఉండేది. మీకు కావాల్సింది జీలకర్ర.
జీలకర్ర, పటిక బెల్లం ఈ రెండు ఉంటే చాలు. జీలకర్రని తీసుకునేటప్పుడు దాన్ని రెండు రకాలుగా వాడాల్సి ఉంటుంది. దీంట్లో పచ్చి జీలకర్ర కావాలి, అలాగే వేయించినటువంటి జీలకర్ర కూడా కావాలి. పచ్చి జీలకర్ర ఒక పావు తులం అంటాం, అంటే 2.5 గ్రామ్స్. వేయించినటువంటి జీలకర్ర అది ఒక పావు తులం, 2.5 గ్రామ్స్. ఈ రెండింటికి ఈక్వల్గా మనం పటిక బెల్లం తీసుకోవాలి. మిశ్రీ అంటారు కదా, అటువంటి పటిక బెల్లం వచ్చి 5 గ్రామ్స్. ఎందుకంటే ఈ రెండు 2.5, 2.5, 5, ఇది 5 అవుతుంది ఈక్వల్. సో ఈ మూడింటిని ఇలాగే డైరెక్ట్గా తీసుకొని నోట్లో వేసుకొని దాన్ని నమిలి, బాగా నమిలి మింగాలి. పౌడర్ చేస్తాను, దీన్ని కలిపేసుకుంటాను, పౌడర్ కలిపి నీళ్ళలో వేసుకొని తీసుకుంటాను అని ప్రయోగాలు మాత్రం చేయొద్దు. ఎందుకంటే దీన్ని ఖచ్చితంగా ఆ జీలకర్రని మీరు నమిలి తిన్నప్పుడే దాంట్లో ఉండే కాంటెంట్ జాగ్రత్తగా మీ బాడీకి వస్తుంది. దాన్ని గ్రైండ్ చేసేసి ఏమాత్రం దానికి ప్రెషర్ పడకుండా డైరెక్ట్గా స్టమక్ లోపలికి పోతే అది దేనికి పనిచేయదు. ఎందుకంటే ఫైబర్, దాంట్లో ఉండేటువంటి ఫైబర్లో అది నిక్షిప్తమై ఉంటుంది. మీరు నమిలినప్పుడు మాత్రమే ఆ కంటెంట్స్ అన్నీ బయటకు వస్తాయి. దాంట్లో కెమికల్ కంటెంట్స్ ఏమున్నాయి, దాన్ని తీసుకుంటే రియాక్షన్స్ ఏమొస్తాయి అంతా చెప్తే పెద్ద వీడియో అవుద్ది, దాన్ని పక్కన పెట్టేద్దాం. సింపుల్. ఓకే, వేయించిన జీలకర్ర, పచ్చి జీలకర్ర, పటిక బెల్లం ఈ మూడు కలిపి పొద్దున్నే మీరు బ్రష్ చేసేసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా ఫస్ట్ దీన్ని బాగా నమిలి తినండి. కనీసం ఒక 15 నిమిషాలు అయితే నమలాలి. ఇలా కానీ చేయగలిగితే మీకు పాల్పిటేషన్స్ రావు. పాల్పిటేషన్స్ ఆ రోజు రాకపోతే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టే లెక్క. మాకు బాగా సివియర్ వస్తున్నాయి, సాయంత్రం కూడా తీసుకొని తీసుకోవచ్చు. దీంట్లో ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, ఓన్లీ దీనికనే కాదు. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది, కొలెస్ట్రాల్ తగ్గించేటట్టు చూస్తుంది, యాసిడిటీ ప్రాబ్లం రాకుండా, ఇవన్నీ ఎక్స్ట్రా బెనిఫిట్స్. మీకు మెయిన్ బెనిఫిట్ మనకు కావాల్సింది దీంట్లో ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రతిరోజు చేయండి మిత్రులారా. చేయగలిగితే మీ గుండె సేఫ్, మీరు సేఫ్. సరేనా? గుండె ప్రాబ్లం తగ్గించుకోవడానికి, పాల్పిటేషన్ తగ్గించుకోవడానికి ఎంతమంది స్పెషలిస్టులను కలవాలి, ఎన్ని ఖరీదైనటువంటి మందులు వాడాలి, అవన్నీ కూడా పక్కన పెట్టి సింపుల్ మన రెమెడీ వాడితే, చెప్తున్నాం కదా, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్కి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే ఇటువంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఒకసారి మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి 10 నుంచి 5 గంటల మధ్యలో చేస్తే మన వాళ్ళు ఉంటారు, మీకు ఇంట్లోనే ఫాలో అయ్యేటువంటి రెమెడీస్ చెప్తారు. అలాగే ప్రాబ్లం పెద్దగా ఉంటే ఆపరేషన్స్, సర్జరీస్ మీకు సజెస్ట్ చేస్తే మొయినాబాద్ ఆశ్రమానికి రండి. అక్కడ మనం మీకు ఎటువంటి సర్జరీలు లేకుండా, టాబ్లెట్లు లేకుండా మనం నయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.